Welcome to Aadhya funny stories YouTube channel. Hi hello నమస్తే. దసరా నవరాత్రుల వీడియో చూస్తున్నాం కదా మనము. ఇది వచ్చేసి సరస్వతీదేవి అలంకరణలో కొత్తవూరు అమ్మవారిశాల. ముందు వీడియో చూసింటారు కదా, పాత ఊరు అమ్మవారిశాల అమ్మవారిని ఏ విధంగా అలంకరించారు సరస్వతీదేవి అలంకారంలో అని. అక్కడి నుంచి కొత్త ఊరికి వచ్చే లోపల లేట్ అయిపోయింది. టైం నైన్ దాటింది కాబట్టి జనం ఎవ్వరు లేరు ఇక్కడ, కొద్దిమందే ఉన్నారు. ఇంకా ఇక్కడ కూడా అమ్మవారిని బాగా అలంకరించారు. సరస్వతీదేవి అలంకారం కదా, హంసవాహనపై దర్శనమిచ్చారు సరస్వతీదేవి అమ్మవారు. ఇక్కడ గేమ్స్ కాంపిటీషన్ పెట్టారు, వాళ్ళకి బహుమతులు తెచ్చారు. ఇవే బహుమతులు, అవే చూపిస్తున్నాను నేను. ఇంకా అమ్మవారిని చూపిస్తా చూడండి. మనం వెళ్ళే టయానికి కార్యక్రమాలన్నీ పూర్తయిపోయినాయి. కొద్దిమంది మాత్రమే జనం ఉన్నారు. ఇంకా అమ్మవారిని దగ్గరగా చూపిస్తా చూడండి. హంసవాహనంపై వీణ వాయిస్తూ సరస్వతీదేవి అలంకారం చేశారు. హంస తిరుగుతూ ఉంది ఆ పక్కకి ఈ పక్కకి అలా. లైటింగ్స్ అంతా బాగా చేశారు, అలంకారం కూడా చాలా బాగా చేశారు, బాగుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడికి వెళ్ళగానే ఆద్య నాకు నెమలి కావాలి మమ్మీ, నెమలి కావాలి అని అడిగింది. ఏం నెమలమ్మా అంటే జ్యోతి దగ్గర ఉండే నెమలి అని అడిగింది. అది రాదు నాకు, కానీ బాగుంది నాకు కావాలి అని అడిగింది. ఇంకా ఇక్కడ చూడండి,
ఏందో లెమనా? నెమలా? నెమలి బాగుంది కదా. వాళ్ళు లేరు.
బా
ఈ బొమ్మలు ఎప్పుడు కొనుక్కొని వస్తాను.
తమిళ నాడు నుంచి డెకరేషన్ చేసే వాళ్ళు వచ్చారన్నారు కదా, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెట్టారు. సేలం నుంచి వచ్చారు కాంటాక్ట్ ఇట్లా డెకరేషన్ చేయడానికి వాళ్ళు. తర్వాత గర్భగుడిలోకి వెళ్ళిపోయాము. ఇక్కడ గర్భగుడిలో అమ్మవారిని కూడా సరస్వతీదేవి అలంకారంలోనే అలంకరించారు.
చాలా వీడియో నుండి క్లియర్గా చూపిద్దామంటే కుదరలేదు, జనం అడ్డం వస్తూనే ఉన్నారు. ఇంక ఇప్పుడు చూడండి, సరస్వతీదేవి అమ్మవారు అలంకరణలో వీణ చేతిలో పట్టుకొని కూర్చున్నట్లు అలంకరించారు వాసవి కన్యకా పరమేశ్వరి మాతని. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసాము. ఈ సరస్వతీదేవి అలంకారం అయితే ఆద్యకు బాగా నచ్చింది. నెమలైతే ఇంకా బాగా నచ్చింది. ఎప్పుడు కొనుక్కుంటారు వాళ్ళు, ఎక్కడ కొనుక్కుంటారు అని డీటెయిల్స్ అడుగుతూనే ఉంది నన్ను, నాకు నెమలి కావాలి అని. ఇప్పుడు చూడండి ఫోటో పెట్టాను అమ్మవారిది. ఇంకా తర్వాత బయటకు వచ్చేసి పల్లకి ముక్కొని ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళాము. ప్రసాదం సరస్వతీదేవి అలంకారం కాబట్టి పెరుగన్నం పెట్టారు. ఇంకా తర్వాత మేము ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోలు కూడా చూడండి ఒకసారి క్లిక్ చేసి. బాయ్ అందరికీ. ఇది పాత ఊరు అమ్మవారి గుడిలో అమ్మవారు, ఇది కొత్త ఊరు అమ్మవారి గుడిలో. మీకు ఏది నచ్చిందో కామెంట్లో చెప్పండి.